హాగరు ఎవరు? ఎక్కడి నుండి వచ్చింది? ఎక్కడి నుండి వచ్చింది? ఏ దేశం నుండి వచ్చింది? ఏమండి, ఐగుప్తు దేశం నుండి వచ్చింది. అంటే ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టి, ఐగుప్తు యొక్క దేవతల్ని విడిచిపెట్టి, ఫరో యొక్క ఆ బానిసత్వం, ఆ దాస్యము నుండి, ఆ దాస్యమును తప్పించుకొని ఎక్కడికి వచ్చిందంటే దేవుడు ఏర్పరచుకున్నటువంటి కుటుంబంలోనికి, దేవుడు ఏర్పరచుకున్నటువంటి కుటుంబంలోనికి, నిబంధన సంబంధమైన కుటుంబంలోనికి ఈ హాగరు వచ్చేసింది. పిల్లరా, ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టింది. ఐగుప్తు దేశం అంటే ఇది దేనికి సాదృశ్యంగా ఉందంటే రెండంతల ఇబ్బంది అంటండి. ఐగుప్తు అనగానే రెండంతల ఇబ్బంది, లోకానికి సాదృశ్యం ఐగుప్తు అంటే. రెండంతల ఇబ్బందిని విడిచిపెట్టి, లోకానికి సాదృశ్యమైనటువంటి ఐగుప్తు దేశాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వచ్చేసింది? దేవుడు నిబంధన చేసినటువంటి కుటుంబంలోనికి, దేశంలోనికి, దేవుడు ఏర్పాటు చేసినటువంటి ఆ కుటుంబంలోనికి, అబ్రహాము శారా కుటుంబంలోనికి వచ్చేసి. దేవుని స్తోత్రం కలుగును గాక.